kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో kuwaitలో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. చాలా మంచి సర్వీస్ ఏదైనా అందిస్తున్నారంటే మీ వస్తువుని చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించుకోవాలి అని అనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwaitకి సంబంధించినటువంటి గవర్నమెంట్ kuwaitలో ఎవరైతే ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ సంస్థల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఉంటారో అలాంటి వారిలో ఎవరైతే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్స్ ఇలాంటివి కలిగి మినిమం యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్స్ ఇలాంటివి కలిగి ఉండి వాటి ద్వారా ఉద్యోగాలు పొంది ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అటువంటిది తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి క్యాబినెట్ అయితే నిర్ణయం తీసుకున్నది. సో దీనికోసం ఒక ప్రత్యేక కమిటీని అతనికి ఏర్పాటు చేస్తున్నారు. సో ఆ కమిటీ వాళ్ళు దీనిపైన మరొకసారి చర్చ అయితే జరపడం జరిగింది. సో వీలైనంత త్వరగా ఆ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫికేషన్ కంప్లీట్ చేయాలని చెప్పేసి kuwaitకి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ కావచ్చు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ కావచ్చు, అలాగే kuwaitకి సంబంధించిన public authority for man power కావచ్చు, అలాగే ఇతరత్ర వీటికి సంబంధించిన అనుబంధ సంస్థలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా దీనిపైన ప్రస్తుతానికి చాలా ముమ్మరంగా అయితే పనిచేస్తున్నారు. సో వీలైనంత త్వరగా ఆ డాక్యుమెంట్స్ అయితే వెరిఫై చేస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే ఏం లేదండి, సింపుల్గా అర్థమయ్యేట్టు చెప్తాను. kuwaitలో ఎవరైతే మన స్టడీ సర్టిఫికేట్స్ బేస్ చేసుకొని ఉద్యోగం పొందింటారు యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్స్ పెట్టి, అంటే అది ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, ఇంకో ఇతరత్ర ఏదైనా సరే సర్టిఫికేట్స్ ఆధారంగా ఉద్యోగాలు పొందింటారు కదా, అలాంటి వారికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ వెరిఫై చేయడం జరుగుతుంది. సో అవన్నీ ఒరిజినలా కాదా, ఎందుకంటే ఈ ప్రక్రియ చాలా రోజుల నుండి జరుగుతుంది. సో ప్రస్తుతానికి దాన్ని వేగవంతం చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఇతనికి ఆదేశాలు జారీ చేసింది. kuwaitలో చాలా రోజులుగా ఒక వార్త ఇతనికి ప్రచారంలో ఉంది. అదేంటంటే జిలీబ్ అల్ షువైక్ ఈ ప్రాంతాన్ని ఖాళీ చేపిస్తారు, అక్కడ కొత్తగా ఇండ్లు కడతారు అనేటువంటి ఒక వార్త ఇతనికి ప్రచారంలో ఉంది. అయితే దీనిపైన kuwaitకి సంబంధించినటువంటి గవర్నమెంట్ అయితే ఒక క్లారిటీ ఇచ్చింది. సో అక్కడ ఆ ప్లేస్ ఏదైతే ఉందో, జిలీబ్ అల్ షువైక్కి సంబంధించిన ప్లేస్ ఏదైతే ఉందో అది వ్యక్తిగత ప్లేస్, అది అంటే ప్రైవేట్ ప్లేస్ అది. సో ఎవరు వ్యక్తులు అనేటువంటిది వాళ్ళు సొంతంగా ఆ భూమిని అయితే కలిగి ఉన్నారు కాబట్టి దాన్ని మేము ఖాళీ చేయించడానికి కుదరదు, అలా చేయించట్లేదు. కాకపోతే మేము దాన్ని డెవలప్ చేయడానికి అయితే కనుక చూస్తున్నాము. జిలీబ్ అల్ షువైక్ అనే ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయడానికి చూస్తున్నాం, అంతే తప్ప దాన్ని పూర్తిగా అక్కడి నుంచి ఖాళీ చేసి అక్కడ హౌసింగ్ ప్రాజెక్ట్ అనేటువంటిది కడతాము అనేటువంటిది అబద్ధం. అంటే దాన్ని మొత్తం కొట్టేసి కొత్తగా ఇండ్లు నిర్మిస్తారు అనేది ఏదైతే ఉందో అది అసత్యం. ఎందుకంటే ఆ ఫ్లాట్స్ అన్నీ కూడా ఆల్రెడీ దానికి ఓనర్స్ ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత భూమి అది. సో దాన్ని మేమేమీ చేయలేము, కాకపోతే మేము డెవలప్ చేపిస్తాం. సో ఆ విధంగా మాత్రమే ప్రస్తుతానికి ఆలోచిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. దానితో పాటు ఇంకొక విషయం కూడా తెలియజేయడం జరిగింది. kuwait ప్రస్తుతానికి హౌసింగ్ ప్రాజెక్ట్ సంబంధించిన కొన్ని సైట్లను కూడా వీళ్ళు పరిశీలిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా మిర్కా ప్రాంతంలో ఒక సైట్ని ఎదురుగా పరిశీలించినట్లు, అలాగే సులేబికాత్ ఏదైతే ఉందో, సులేబికాత్ బీచ్ ప్రాంతం ఏదైతే ఉందో, తీర ప్రాంతం ఉంటుంది కదా, అక్కడ కూడా ఈ అపా హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి అయితే కనుక ఆలోచిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే ఏ ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సులేబికా దగ్గర ఉన్నటువంటి బీచ్ ఏదైతే ఉందో అక్కడ కనుక బిల్డింగ్స్ నిర్మించినట్లయితే అవి సముద్రంని డైరెక్ట్గా చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా అక్కడ కూడా హౌసింగ్ ప్రాజెక్ట్ చేపడితే బాగున్నాయనేసి ఆలోచిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కువైట్లో కొన్ని కొత్త కొత్త ప్లేసెస్ అయితే కనుక హౌసింగ్ ప్రాజెక్ట్స్ కోసం చూడడం జరుగుతూ ఉంది. సో ఇది ఒకవైపు జరుగుతుంది. కానీ జిలీబ్ అల్ షువైక్లో మాత్రం అక్కడ బిల్డింగ్స్ అన్ని కొట్టేయడం అలాంటి ఖాళీ చేయించడం అలాంటి అయితే కనుక లేదు. సో ఉన్నటువంటి ప్లేస్ని డెవలప్ చేయడం జరుగుతుంది అని మాత్రమే వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతానికి కొన్ని వీడియోలు అయితే కనుక వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలో ఉన్నది ఏంటంటే, ఒక వ్యక్తి డబ్బులు బంగారం చూపించి మీరు పెట్టుబడి పెట్టండి, దీన్ని మేము మీకు నేను మంచి ఆదాయాలు అయితే కనుక తెప్పించిస్తాను అని చెప్పేసి, అంటే మీకు మంచి లాభాలు అయితే కనుక ఉంటాయి వీటిల్లో పెట్టుబడి పెట్టండి అని చెప్పేసి అట్రాక్ట్ చేస్తున్నాడు అనమాట జనాల్ని. ఆ విధంగా వీడియోలు అయితే కనుక పెట్టున్నాడు. అయితే దీనిపైన కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అంటే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ వ్యక్తిని అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అతను మోసం చేస్తున్నాడు అనమాట, సైబర్ నేరాలకు పాల్పడుతున్నాడు. ఆ విధంగా చూపించి వీడియోలు దాని ద్వారా ఎవరైతే అట్రాక్ట్ అవుతారో వాళ్ళ దగ్గర నుంచి అతను డబ్బులు తీసుకొని మోసం చేస్తున్నాడు వాళ్ళని. సో ఆ విధంగా చేస్తుండటంతో అతన్ని అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేస్తారు. కాబట్టి సోషల్ మీడియాలో ఎవరైనా సరే మీకు ఈ విధంగా వీడియోలు పెట్టి మీకు ఈ లాటరీ తగిలేస్తుంది, లేదంటే మీకు బంగారం వచ్చేస్తుంది, డబ్బులు వచ్చేస్తుంది, మట్కాలు తగిలేస్తాయి, ఇలాంటివన్నీ చెప్పి ఎవరైనా వీడియోలు పెట్టి మీకు ఏమైనా చెప్పినట్లయితే జాగ్రత్తగా ఉండండి. అవన్నీ కూడా మిమ్మల్ని మోసం చేయడానికి తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే ఆ విధంగా వచ్చేట్టుగా ఉంటే అతను మీకెందుకు చెప్పాలి, అతనే ఆ పెట్టుబడి పెట్టుకోవచ్చు కదా. సింపుల్ లాజిక్ ఆలోచించండి. అతను ఇంత కష్టపడి వీడియోలు పెట్టి ప్రమోట్ చేసుకొని మీకు చెప్పాల్సిన అవసరం ఏముంది? అతను కరెక్ట్గా తెలిసినప్పుడు అతనే ఆ బిజినెస్ చేసుకోవచ్చు కదా, అతనే ఆ నెంబర్లు రాసుకోవచ్చు కదా. సింపుల్గా ఆలోచించాలి ఎవరైనా సరే లాజిక్. సో ఎవరో వీడియోలు పెడుతున్నారు, నెంబర్లు చెప్తున్నారని చెప్పేసి వాళ్ళ కమిషన్ ఇచ్చి మీరు మరీ నెంబర్లు రాస్తుంటారు. సో ఇవన్నీ కూడా మనల్ని బురిడి కొట్టించడానికి తప్ప ఇంకోటి అయితే కాదు. కువైట్కి రేపు శ్రీ మలిశెట్టి వెంకటరమణ గారు రానున్నారు. ఆయన గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళంటూ ఉండరని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే ఆయనకు సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ అయితే మనం చూద్దాం. కడప దగ్గర ఉన్నటువంటి సిద్ధవటం దగ్గర పరమాత్మ సేవా తపోవనం ఆశ్రమం అనేటువంటిది వ్యవస్థాపకులైన ఆయన ఆ ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆశ్రమం ద్వారా ఆయన సుమారుగా ఇప్పటి వరకు అనాథులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే ఎవరైనా పట్టించుకోకుండా వదిలేసినటువంటి శవాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో ఇప్పటి వరకు ఆరు వందల మందికి ఆయన అంత్యక్రియలు ఇతనికి నిర్వహించడం జరిగింది ఆయన సొంత డబ్బులతోటి. అలాగే అంత్యక్రియలు నిర్వహించడమే కాకుండా వారి యొక్క అస్థికలు ఏవైతే ఉంటాయో వాటిని కాశీకి తీసుకెళ్లి వారి పేరు పైన అక్కడ కాశీలో కూడా కలపడం జరిగింది. సో ఈ విధంగా ఆయన మంచి కార్యక్రమాలు అయితే చేపట్టారు. సో ఈయన ఒకానొక సమయంలో ఈయనేమో సాధారణ వ్యక్తి కాదు, ఒక పోలీస్. జనరల్గా పోలీసులకు మానవత్వం ఉండదు అని చెప్పేసి అంటుంటారు. కానీ ఈయన పోలీస్ వృత్తిలో ఉంటూ ఏఎస్ఐగా ఉంటూ డబ్బులు సరిపోలేదని చెప్పేసి ఒకానొక సమయంలో ఆయన ఆయన యొక్క ఉద్యోగాన్ని కూడా ముందుగానే రిజైన్ అటువంటిది చేసి ఈ ఆశ్రమాన్ని నిర్వహించడం జరిగింది ఆయన. సో అంతటి మంచి వ్యక్తి అయినా సో ఎంతోమందికి అనాథలు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి అంత్యక్రియలుగా నిర్వహించారు కాబట్టి ఆయన మనం అభినందించాల్సిన విషయం అయితే ఎంతైనా ఉంది. సో అలాంటి వ్యక్తి కువైట్కి అయితే రానున్నారు రేపు. సో కువైట్లో ఉన్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో ఆయన కువైట్కి చేరుకొని ఆయన కొన్ని కార్యక్రమాలు అయితే కనుక పాల్గొనడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా సరే ఆయన కలవాలని ఉన్నా సరే, లేదు ఆయనతో మీరు మాట్లాడాలనుకున్నా సరే, మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నాకు ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, వాళ్ళు మీకు ఇంకా పూర్తి సమాచారం అయితే నాకు అందిస్తారు. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఆ ఎంబసీ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు మనకి కువైట్లో ఏ విధంగా అయితే వీసాలు పొందడానికి వెబ్సైట్లు ఇవి ఎలాంటివి ఉన్నాయో అదేవిధంగా మన ఇండియాలో కూడా మన ఇండియాకి ఎవరైనా రావాలి అనుకున్నట్టుకుంటే, మన భారతదేశానికి ఎవరైనా రావాలనుకుంటే వీసాకి ముందస్తుగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వీసాని దరఖాస్తు చేసుకోవడానికి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏకైక వెబ్సైట్ ఒకటే ఉంది. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది ఫేక్ వెబ్సైట్స్ ద్వారా ప్రజల్ని మోసం చేయడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. చాలా రకాలైన వెబ్సైట్స్ ఇతనికి వచ్చినాయి, వాటి ద్వారా మీరు వీసాకి అప్లై చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. వాటిని క్లిక్ చేసి వాళ్ళు వీసా కార్డుని అప్లై చేసుకున్నట్లయితే లాస్ట్ పేమెంట్ ఏదైతే ఉంటుందో ఆ పేమెంట్ అంతా కూడా సైబర్ నేరగాల దగ్గరికి వెళ్ళిపోతుంది. సో అది గవర్నమెంట్కి ఏదైనా వెళ్దు, మీకు వచ్చినటువంటి వీసాగా డూప్లికేట్ వస్తుంది. ఒకవేళ వీసానే రాకపోవచ్చు, అమౌంట్ మాత్రం వాళ్ళు తీసేసుకుంటారు. సో అలాంటి వెబ్సైట్లు కనుక నిర్వహించడం జరుగుతుంది కొంతమంది. కాబట్టి మీరు మోసపోకండి. గవర్నమెంట్ నిర్వహిస్తున్న వెబ్సైట్ కేవలం ఒకటే ఒకటి, అదేంటంటే Indian visa online dot gov dot in. ఆ వెబ్సైట్ ద్వారా మాత్రమే వీసాలు పొందగలరని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైనా ఇండియాకి రావాలనుకుని వీసాల కోసం ట్రై చేస్తున్నట్లయితే అది విజిట్ వీసా కావచ్చు, లేదంటే టూరిస్ట్ వీసా కావచ్చు, లేదంటే ఇంకొకటి ఇంకొకటి ఏ వీసానా కావచ్చు, Indian visa online dot gov dot in ఆ వెబ్సైట్ ద్వారా మాత్రమే పొందండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. కువైట్లో ప్రస్తుతానికి క్యాంపింగ్ సీజన్ అయితే కనుక ప్రారంభమైంది. సో శీతాకాలపు గుడారాలు అయితే కనుక ఏర్పాటు చేస్తుంటారు కదా, సో ఆ విధంగా ఏర్పాటు చేసేటువంటివి హై వోల్టేజ్ వైర్లు ఏవైతే ఉంటాయో, కేబుల్స్ ఏవైతే ఉంటాయో, పెద్ద లైన్లు వెళ్తుంటారు కదా కరెంట్ లైన్లు, వాటి కింద మాత్రం ఏర్పాటు చేసుకోకండి, వాటి దగ్గరలో కూడా ఏర్పాటు చేసుకోకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాటి కారణంగా అక్కడ భారీగా ఆస్తి నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది, అలాగే ప్రాణాలు కూడా పోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే హై వోల్టేజ్ వైర్ల వల్ల దాని యొక్క ప్రభావం అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరు వాడుతున్నటువంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావచ్చు, లేదంటే ఫోన్లు కావచ్చు, వైర్లు కావచ్చు, ఏదైనా సరే కాలిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మనుషులు కూడా ప్రాణాలు కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటి కింద మాత్రం ఈ క్యాంపింగ్ సైట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం ఏర్పాటు చేసుకోకండి అని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా ఎవరైతే జర్నీ చేస్తుంటారో అందులో ఎవరైనా సరే వారికి సంబంధించిన లగేజ్ని పోగొట్టుకున్నా, లేదు వారికి ఎవరిదైనా లగేజ్ దొరికినా, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి ఏదైనా కంప్లైంట్స్ ఇవ్వాలంటే కనుక మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది, అక్కడ వాళ్ళతోనే మాట్లాడాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి దీనికి సంబంధించి గవర్నమెంట్ ఒక కొత్త సర్వీస్ని అయితే కనుక ఎలక్ట్రానిక్ సర్వీస్ని తీసుకొచ్చింది సాహిల్ అప్లికేషన్ ద్వారా. సో కువైట్లో ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని మనకు తెలుసు కదా. సో ఆ సాహిల్ అప్లికేషన్లో ఈ సర్వీస్ని అయితే కనుక తీసుకొచ్చారు. లాస్ట్ అండ్ ఫౌండ్ అని చెప్పేసి మీరు కనుక సెర్చ్ బార్లో టైప్ చేసినట్లయితే దీనికి సంబంధించిన ఆప్షన్ అయితే ఓపెన్ అవుతుంది. సో అక్కడ మీరు మీకు సంబంధించిన డీటెయిల్స్, మీరు ఎప్పుడు జర్నీ చేశారు, ఏ ఫ్లైట్కి వచ్చారు, ఏంటి లగేజ్, ఇవన్నీ కూడా మనం ఎంటర్ చేసినట్లయితే మీ లగేజ్ వాళ్ళు చెక్ చేసి ఎక్కడైనా ఉంటే కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. లేదు మీకు ఏదైనా దొరికినట్లయితే మీ లగేజ్ అది ఎవరికి చెందిందో ఏంటనేది వాళ్ళకి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఈ కొత్త సర్వీస్ని సాహిల్ అప్లికేషన్లో తీసుకొచ్చారు. దీనికి సంబంధించిన భద్రతా అధికారులు జహరా ప్రాంతంలో పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తున్నటువంటి సమయంలో ఒక వెహికల్ పైన వీళ్ళకి కొద్దిగా అనుమానం కలిగింది. దాంతో ఆ వెహికల్ని ఆపి తనిఖీ చేసి చూడంగా అందులో భారీగా మాదకద్రవ్యాలు కనుక లభించాయి. సో ప్రస్తుతానికి ఆ మాదకద్రవ్యాలను స్వాధీనం చేసుకున్న వెహికల్ని సీజ్ చేశారు. అలాగే ఆ వ్యక్తిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో ఉష్ణోగ్రతలు పగటి వేళల్లో కొద్దిగా వేడిగా ఉన్న రాత్రి వేళల్లో మాత్రం చల్లగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. పగటి వేళల్లో ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రతలు అయితే ఉండనున్నాయి. రాత్రి వేళల్లోకి వచ్చేటప్పటికి పన్నెండు నుంచి పదిహేడు డిగ్రీల వరకు అయితే ఉష్ణోగ్రతలు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. హాంకాంగ్లో నిన్న భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భారీ అగ్ని ప్రమాదం అని ఎందుకంటున్నా అంటే అంత పెద్ద నష్టంగా జరిగింది అక్కడ. ఒక దగ్గర మొత్తం ఎనిమిది అపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. ఆ ఎనిమిది అపార్ట్మెంట్లో ఏడు అపార్ట్మెంట్లో మంటలు అంటుకున్నాయి. సో వాటి కారణంగా అక్కడికక్కడే యాభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరొక నలుగురు అయితే కనుక ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మొత్తం యాభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. డెబ్బై మందికి పైగానే తీవ్ర గాయాలు అయితే కనుక అయ్యాయి. అంటే కాలినటువంటి గాయాలు కావచ్చు, శ్వాస సంబంధిత వ్యాధులు ప్రాబ్లమ్స్ కావచ్చు, ఈ విధంగా డెబ్బై మందికి పైగానే గాలు గాయాలు పడి హాస్పిటల్ అయితే చికిత్స పొందుతున్నారు. సో మొత్తం మీద యాభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆల్రెడీ ఈ బిల్డింగ్స్, ఆ అపార్ట్మెంట్లు ఎవరైతే కన్స్ట్రక్షన్ చేశారో వాటికి సంబంధించిన బిల్డర్స్ ఎవరైతే ఉంటారో, ఇంజనీర్స్ ఎవరైతే ఉంటారో వారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అక్కడికి సంబంధించినటువంటి గవర్నమెంట్. ఎందుకంటే ఏడు అపార్ట్మెంట్లు, ఒక అపార్ట్మెంట్ మాత్రం సేఫ్, ఎనిమిదిట్లో ఏడు అపార్ట్మెంట్లు మొత్తం కూడా అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. సో అవేమి చిన్న చిన్న అపార్ట్మెంట్లు కాదు, ఒక్కొక్కటి ముప్పై నలభై అంతస్తులు ఉన్నటువంటి అపార్ట్మెంట్లు. అంతంత పెద్ద అపార్ట్మెంట్లు మంటలు చెలరేగడం అంటే ఆషామాషి కాదు. సో అవి మరి ఎందుకు చెలరేగా ఏంటి దాని గురించి ప్రస్తుతానికైతే కనుక దర్యాప్తు కొనసాగుతుంది. సో ఏదైనప్పటికీ చాలా పెద్ద అగ్ని ప్రమాదం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి హవల్లి ప్రాంతంలో ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరైతే కనుక కళ్యాణి దస్సనాయిక అని చెప్పేసి ఉంది. సో ఆవిడ బహుశా శ్రీలంకకు సంబంధించిన ఆవిడలాగా ఉన్నారు. సో మీకు ఎవరికైనా సరే ఆవిడ కనుక తెలిసినట్లయితే ఆవిడ ఆవిడకి తెలియజేయండి. మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల వాళ్ళ దగ్గర సివిల్ ఐడి కార్డు ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. కువైట్లో ఒక ప్రముఖ డెలివరీ కంపెనీలో పనిచేయడానికి కొంతమంది డ్రైవర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. బైక్ డ్రైవర్లు వచ్చి ఒక పదహారు మంది, కారు డ్రైవర్లు వచ్చి ఒక ఇద్దరు కావాలని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి ఆ జాబ్లో జాయిన్ అవ్వచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఒక kuwaiti వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి డ్రైవర్ కావాలి. అలాగే కువైట్లో మినిమం మూడు సంవత్సరాలైనా సరే అనుభవం కలిగి ఉండాలి, అంటే రోడ్లన్నీ బాగా తెలిసి ఉండాలని చెప్పేసి అంటున్నారు.
జీతం మాత్రం రెండు వందల నుంచి రెండు వందల యాభై దినాల వరకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అకామా కూడా వాళ్ళు మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. చాలా మంచి ఇల్లు అంట. సో మీలో ఎవరికైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉండి మీకు ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కనుక కలిగి ఉండి మీకు ఆల్రెడీ kuwaitలో డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అయితే ఆల్రెడీ kuwaitలో ఉన్న వాళ్ళకి మాత్రమేనండి, కొత్త వీసా అయితే కనుక కాదు. ఇవాళ పసుపులేటి మహిదర్ అనేటువంటి అబ్బాయి నాలుగో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై ఎనిమిది దినార్ల ఇరవై రెండు పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర నలభై ఒక్క దినార్ల నాలుగు వందల అరవై మూడు పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
డాక్టర్గా నేను రోజూ చాలా మెడికల్ ఎమర్జెన్సీస్ చూస్తూ ఉంటా. కానీ పేషెంట్స్ దగ్గర ట్రీట్మెంట్కి డబ్బులు ఉండకపోవటం వల్ల డిలే అవుతూ ఉంటాయి. అప్పుడు నాకు వచ్చే ఒకే ఒక క్వశ్చన్, ఎందుకు ఇండియాలో మెడికల్ ఇన్సూరెన్స్ని ఆప్షనల్గా ట్రీట్ చేస్తారు, మ్యాండేటరీ కాకుండా? ఇవాళ మనం మెడికల్ ఇన్సూరెన్స్ ఫర్ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం. Hi, this is Doctor Sreemukhi, pediatrician from Vijayawada. Statistics చూస్తే ఇండియాలో థర్టీ పర్సెంట్ పాపులేషన్ దగ్గర మాత్రమే ప్రాపర్ మెడికల్ ఇన్సూరెన్స్ ఉందంట. ఒక సీరియస్ ఇల్నెస్ వస్తే ఐసీయూలో జాయిన్ అయితే thirty thousand to one lakh అవ్వచ్చు. అదే కనుక ఒక సర్జరీకి అయితే త్రీ టు ఫోర్ ల్యాక్స్ అవ్వచ్చు. చాలా ఫ్యామిలీస్ ఇలాంటి సడన్ ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పులు చేయటం, లోన్స్ తీసుకోవటం అండ్ ఫైనాన్షియల్ బర్డన్లోకి పడతారు. ఈ పెయిన్ఫుల్ సిచ్యుయేషన్స్ని అవాయిడ్ చేయటానికి ఒక్క ఫ్యామిలీ మెడికల్ ఇన్సూరెన్స్ ప్రాపర్గా ఉంటే సరిపోతుంది. మీ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఇవి ఉన్నాయో లేదో చూసుకోండి. ఫస్ట్, సమ్ ఇన్సూర్డ్ ఫ్యామిలీకి minimum five to ten lakhs ఉందో లేదో చూసుకోండి. సెకండ్, క్యాష్లెస్ నెట్వర్క్ హాస్పిటల్స్, మీ సిటీలో ఉన్న బెస్ట్ హాస్పిటల్స్ లిస్ట్ ఉందో లేదో చెక్ చేయండి. Room rent limit, room rent capping లేకుండా ఉన్న పాలసీ తీసుకోండి. Four, waiting period, pre existing డిసీజెస్కి waiting period తక్కువ ఉంటే చెక్ చేసుకోండి. Pre and post hospital cover ఆ ఇన్సూరెన్స్లో ఉందో లేదో చూసుకోండి. Day care procedures, twenty four hours admission లేకుండా ట్రీట్మెంట్స్ కవర్ అవుతాయో లేదో చెక్ చేసుకోవాలి. జీరో కోపే పాలసీ బెటర్, లేకుంటే బిల్లో పార్ట్ మీరే పే చేయాల్సి వస్తుంది. నో క్లెయిమ్ బోనస్ ఉందో లేదో చూసుకోండి. క్లెయిమ్స్ లేకుండా ఉంటే సమ్ ఇన్షూర్డ్ ఇంక్రీజ్ అవుతుంది ఎక్స్ట్రా ప్రీమియం లేకుండా. అండ్ ఏమేమి ఎక్స్క్లూజన్స్ ఉన్నాయో ఆ పాలసీలో క్లియర్గా చదవండి. కొన్నిసార్లు డెంటల్, కాస్మెటిక్, ఫర్టిలిటీ లాంటివి కవర్ అవ్వవు. Last, insurance claim settlement ratio more than ninety percent ఉంటే సేఫ్. మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయండి, డిలే చేయకండి. ఈ రీల్ని త్రీ పీపుల్కి షేర్ చేయండి that you care for.